భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న డయాగ్నోస్టిక్ ఒకటైన న్యూబెర్గ్ డయాగ్నోస్టిక్స్ వైజాగ్ లో ప్రధాన కార్యాలయం కలిగిన విజయ మెడికల్ సెంటర్ తో వ్యూహాత్మక భాగస్వామ్యం చేసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో తమ కార్యకలాపాలకు విస్తరించింది విజయ మెడికల్ సెంటర్ తో న్యూబెర్గ్ డయాగ్నోస్టిక్స్ భాగస్వామ్యం భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న డయాగ్నోస్టిక్ చైన్లలో ఒకటైన న్యూ బెర్గ్ డయాగ్నోస్టిక్స్ వైజాగ్లో ప్రధాన కార్యాలయం కలిగిన విజయ మెడికల్ సెంటర్తో వ్యూహాత్మక భాగస్వామ్యం చేసుకోవటం ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో తమ కార్యకలాపాలను విస్తరించింది ఈ భాగస్వామ్యం తెలుగు రాష్ట్రాల్లో న్యూబర్గ్ యొక్క కార్యకలాపాలను విస్తృతం చేయటంతో పాటుగా న్యూబర్గ్ యొక్క ప్రపంచ నైపుణ్యాన్ని మరియు విజయ యొక్క నలభై సంవత్సరాల విశ్వసనీయ ప్రాంతీయ వారసత్వాన్ని మిళితం చేస్తోందని ఈ సందర్భంగా న్యూబర్గ్ డయాగ్నోస్టిక్స్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జిఎస్కే వేలు విజయం మెడికల్ సెంటర్ డైరెక్టర్ రేడియాలజీస్ చీఫ్ డాక్టర్ సుమన్ కలగర్ర తెలిపారు పాథాలజీ రేడియాలజీ మరియు నివారణ ఆరోగ్య సేవలను విస్తృత శ్రేణిలో వేగవంతమైన మరింత ఖచ్చితమైన నమ్మదగిన ఫలితాల నుండి రోగులు ప్రయోజనం పొందేలా ఈ ఏకీకరణ చేస్తుందన్నారు విజయ మెడికల్ సెంటర్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నలుగురు దేశీయ వైద్యుల ఆధ్వర్యంలో ప్రారంభించామన్నారు నలభై సంవత్సరాలు పూర్తయిందని చెప్పారు వైజాగ్లోని హెల్త్ సిటీలో ఒక్క లక్ష యాభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్రధాన కార్యాలయం కలిగిన విజయ మెడికల్ సెంటర్ భారీ భారతదేశంలో అతిపెద్ద స్వతంత్ర ఇంటిగ్రేటెడ్ డయాగ్నోస్టిక్ సౌకర్యం అని చెప్పారు ఈ కేంద్రం విస్తృత శ్రేణిలో ప్యాథాలజీ రేడియాలజీ మాలిక్యులర్ ఇమేజింగ్ మరియు ప్రివెంటివ్ వెల్నెస్ సేవలను ఒకే చోట అందిస్తుందన్నారు మదన్ గారు సుమన్ గారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్టార్ట్ చేశారు అప్పుడు చిన్న ల్యాబ్ కింద ఎయిర్ కండిషన్ ఆ తర్వాత అంచెలంచెలుగా తర్వాత నేను ఎంటీవీ సత్యనారాయణ గారు జాయిన్ అయిన నా పేసుకున్నారన్న మేము కూడా జాయిన్ అవ్వడం జరిగింది ఈ నలభై సంవత్సరాల్లో మేము పద్దెనిమిది బ్రాంచ్లు పెట్టడం జరిగింది ఇప్పుడు మన ఈస్ట్ గోదావరి నుంచి అప్ టు శ్రీకాకుళం వరకు ఉన్నాయి బ్రాంచెస్ ఇంకా ఇప్పుడు ఇంకో రెండు బ్రాంచెస్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం ఈలోగా మనం ఇప్పుడు న్యూబర్గ్ డయాగ్నోస్టిక్స్ అని చెన్నై బేస్డ్ కంపెనీ న్యూబర్క్ డయాగ్నోస్టిక్స్కి వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా బ్రాంచెస్ ఉన్నాయి ఇంటర్నేషనల్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి అన్నమాట వాళ్ళతో మెజర్ చేయడం జరిగింది మేము ఎందువల్లంటే ఇప్పుడు మూల కణాల పరీక్షలు కానీ ఇంకొక అంటే క్యాన్సర్ డిటెక్షన్ కానీ అన్నీ చేయాలంటే కొన్ని బాగా ఎక్కువ రేటుతో ఉంటాయి అన్నమాట అన్ని టెస్ట్లు అన్ని తగ్గించుకోవడానికి మనం ఏంటంటే న్యూబర్గతో మనం మెర్జ్ అవ్వడం వల్ల ఆల్ ఓవర్ ఇండియాలో వాళ్ళ బ్రాంచ్లు ఉండటం వల్ల కొన్ని టెస్టులు ఇక్కడ చేస్తావు కొన్ని టెస్టులు అక్కడ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో విజయ మెడికల్ సెంటర్ బ్రాండ్ మీద ఉంటుందండి యూనిట్ ఆఫ్ న్యూబర్గ్ డయాగ్నోస్టిక్స్ అని ఉంటుంది మనం హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ శాంపుల్స్ వస్తాయి మనకి హైదరాబాద్ కానీ ఖమ్మం ఒంగోలు అన్ని చోట్ల ఇచ్చాపురం అన్ని చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి ప్రాసెస్ అవుతుంది ఏది అండ్ టెస్టులు అది చిన్న చిన్న టెస్ట్లు అనుకోండి ఏ బేస్ ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ అయిపోతుంది హై అండ్ టెస్ట్లు ఏంటంటే ఒక చోటే చేయాలి మనం ఎందువల్ల అంటే వన్ మంత్లో హండ్రైడ్ టెస్ట్లు వచ్చాయి అనుకోండి ఆ హండ్రెడ్ టెస్ట్లు కూడా మనం వన్ మంత్లో కంప్లీట్ చేయాలి అందువల్ల వన్ మంత్లో కంప్లీట్ చేయకపోతే అది వేస్ట్ అయిపోతుంది అందువల్ల చోట హండ్రైడ్ టెస్ట్లు రావు హై హైఎండ్ టెస్ట్లు అందువల్ల ఇలా మెర్జర్ వాళ్ళు ఏంటంటే మనం పేషెంట్కి తక్కువ రేటుతో చేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట అంటే అది ఎక్స్పైర్ అవకాండా ఉండకముందే మన బ్లడ్ టెస్టులు చేసి మనం ప్రజలకు అందించడం జరుగుతుంది అందువల్ల దీనివల్ల ఏంటంటే మన శుభప్రదం మన ఆంధ్ర ఆంధ్రకు కానీ తెలంగాణకు కానీ తెలంగాణ విడిపోయిన మన బ్రదర్సే వాళ్ళు కూడా కదా అందువల్ల ఆంధ్రా నుంచి తెలంగాణ నుంచి కూడా మనం టెస్టులు ఇక్కడ చేసి ప్రజలకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ఆన్లైన్ రిపోర్టింగే కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడి అయినా తీసుకోవచ్చు అందువల్ల ఇబ్బందికరం లేదు అలాగే రేడియాలజీ కూడా సుమన్ గారి ఆధ్వర్యంలో అంత మన టెక్నాలజీ హైదరాబాద్ కన్నా ముందు టెక్నాలజీ మనం ముందు వాడము ఎంఆర్ఐ కానీ సిటీ కానీ అయితే ఎప్పుడూ కూడా హైదరాబాద్ కానీ ముందు మనం కొనడం జరిగింది దానివల్ల చాలా ఉపయోగపడ్డాం అందరూ మన వైజాగ్ కానీ పరిసర ప్రాంత ప్రజలకు కానీ మనం కోవిడ్లో కానీ మన కోవిడ్లో ఈ బిల్డింగ్ ఓపెన్ చేయడంలో చాలామందికి ఉపయోగించే ఇక్కడ బాగా టెస్టులు చేయడం కానీ ప్రాపర్గా టెస్టింగ్ జరిగింది మనకి ఆ టైంలో ఎంతోమంది ప్రాణాలు కాపాడుకున్నాం ఇది ఇండియాలో మనకి చాలా ఇంత లక్ష యాభై వేల ఎస్ఎఫ్టీ ఉన్న సెంటర్ ఎక్కడా లేదు ఇదంతా ఇంకా మేము ఫుల్గా ఫిల్ చేయాల అన్ని అన్ని ఫ్లోర్స్ ఫుల్ అయితే మనకి ఇంకా టెక్నాలజీ ఇంకా ఎక్కువ వాడచ్చు మాట అన్నింటికి రెడీగా ఉన్నాయండి ఇప్పుడు అది ఈ బిల్డింగ్లో ప్రతి రూము డాక్టర్ గారు మదన్ గారు ఎలాడైజ్ ఏం చేశారంటే మనం మిషన్ కొనుక్కొని వచ్చి లోపల ప్లగ్ అండ్ ప్లే ఎయిర్ కండిషనింగ్ ఉంది పవర్ ఉంది అంతా ఉంది జస్ట్ అలా పెట్టేసి మనం ఆన్ చేయటమే ఇది ఇండియాలో లార్జెస్ట్ సెంటర్ ఇంతకన్నా పెద్ద సెంటర్ ఎక్కడా లేదు రాబోదు కూడా ఎందుకంటే ఇంత ధైర్యంగా ఎవరు కట్టరు హెల్త్ సిటీలో మనొకటి డయాగ్నోస్టిక్స్ సెంటర్ మిగతా అన్ని హాస్పిటల్స్ ఇక్కడ అందరూ కూడా మనకి శాంపుల్స్ మనకు పంపిస్తారు అంటే వాళ్ళు చిన్న చిన్న ల్యాబ్స్ ఏ ఉంటాయి పెద్ద ల్యాబ్స్ పెట్టుకోలేరు అందువల్ల మనం పెద్ద ల్యాబ్స్ పెట్టుకుని అవన్నీ మనకు రావడం వల్ల మనం వాళ్ళకు కూడా ఉపయోగపడుతున్నాం ఇక్కడ అందరికీ అండి మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ న్యూబర్క్ డయాగ్నోస్టిక్స్ ఇట్స్ అ మొమెంటస్ డే ఫార్ ఎస్ టు హ్యావ్ మర్జ్డ్ and partnered with uh, vijaya medical center in andhra and telangana and we are extremely fortunate to have found dr madan and dr suman whom i have been knowing for more than 38 years now to become a partner and work with them in andhra and telangana to upgrade the facilities uh, of both uh, Newburgh and vijaya and as uh, dr surinaragaru already told these um, uh, facilities in Andhra, Telangana will be named Vijaya Medical Center moving forward. Currently, Newburgh is present in uh, 10 uh, districts. And um, uh, Vijaya Medical Center is present in eight districts. In all these 18 districts of Andhra and Telangana, it will be known as Vijaya Medical Center. And within the next two to three years, we would like to open our integrated diagnostic centers in all the 55 districts of Andhra Pradesh and Telangana. And our main um, uh, hub will be in VISAC. For the entire Andhra, Telangana, the headquarters and hub. Will be in the right this in this building in Health City will be the hub for the entire operations of Andhra and Telangana. I am sure this merger will make a big uh, impact in the region and improve the access and affordability for di advanced diagnostic care for larger section of uh, the population across these two states. Thank you.